Hi friends, welcome back to our channel Jyothi daily vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి టమాటా చారు చేశానండి. అంటే టమాటా చారు వీడియో కాదు, నా ఒక డేని వ్లాగ్ కింద చేశానమాట. ఒక డేలో అంటే కొన్ని కొన్ని బిట్స్ నాకు ఏది తీయాలనిపిస్తే అది తీసానమాట. ఎక్కువగా కుకింగ్ వీడియో అయితే తీసుకున్నాను. వీడియో అయితే చివరి వరకు ఎండ్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. మంచి రెసిపీస్ అయితే పెట్టాను. మీకు ఎలాగ చేసుకుంటే ఈజీగా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మంచి రెసిపీస్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. అయితే నేను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే టమాటా చారు పెట్టాను. టమాటా చారులోకి అరటికాయ ఫ్రై చేశాను. అరటికాయ ఫ్రై చూపించలేదనమాట. టమాటా చారు ఈజీగా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి మీకైతే చిన్న వీడియో తీశాను, అందరూ తప్పకుండా చూడండి. అయితే ఇక్కడ ఫస్ట్ టమాటా చారు కోసం అయితే టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. ఇక దానిలోనే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకొని కుక్కర్లో చేస్తున్నాను అనమాట. కుక్కర్లో ఉడకబెట్టేస్తున్నాను, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది, అందుకని చెప్పి లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి కుక్కర్లో చేద్దామని టమాటా చారు అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఫస్ట్గా తీసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉడకడం కోసం అని చెప్పి కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ని అయితే పెట్టేసుకోబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంతకు మించి ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదనమాట దీనిలో, అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంటే ఎక్కువగా క్యాజువల్గా అందరూ వెల్లుల్లిపాయలని, ధనియాలని, ఇవన్నీ కొంచెం మిరియాల పౌడర్ అని చెప్పి వేస్తూ ఉంటారు కదా, నేను అవేవి లేకుండా సింపుల్గా చేసేసాను. చిక్కగా కూడా వస్తుంది, నీళ్ళ నీళ్ళగా కూడా ఉండదనమాట, చిక్కగా వస్తుంది, అంత బాగుంటుంది. కాకపోతే ఇలా చేసుకునే చారులో కొంచెం చింతపండు అనేది కొంచెం స్థాయి ఎక్కువగా ఉంటే తినడానికి చాలా బాగుంటుంది. ఏ ఉన్నా లేకపోయినా ఈ చారుతో తినేసేయచ్చు అనమాట, ఉట్టి చారుతో అంత బాగుంటుంది. చూసారు కదా, ఉడకబెట్టిన టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మిక్సీలో పట్టేసుకున్నాను. లేదు మాకు మిక్సీ అంత మెత్తగా వద్దనుకుంటే కచ్చపచ్చగా పట్టుకొని దానిలో ఉన్న తొక్కులన్నీ వాటర్ పోసుకుంటే తొక్కులన్నీ పైకి వస్తాయి. ఆ తొక్కల్ని స్ట్రెయిన్ చేసేసుకొని మామూలు చారు తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిక్సీ పట్టిన దానిలో మనకు కావాల్సిన చారుకు కావాల్సినంత వాటర్ వేసేసుకొని ఇంకా చారునైతే తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపుల్లో కూడా పప్పులు లేకుండా వేసుకోవాలి, అంటే ఆవాలు, జీలకర్ర ఉంటాయి కదా, ఆ రెండు మాత్రమే వేసుకోవాలి. కాకపోతే నా దగ్గర మిక్స్డ్ ఉన్నాయి, అందుకే పప్పులు కూడా పడ్డాయి అనమాట. అప్పటికి ఏరే వేసాను కానీ అవి కూడా పడిపోయాయి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉంటే కొత్తిమీర, ఇవే ఈ కొంచెం వేసుకొని చారు అయితే తాలింపు పెట్టేసుకుంటే కమ్మగా ఉంటుంది. నన్ను నమ్మండి, కంపల్సరీ చాలా బాగుంటుంది. మీరు అవన్నీ చేసేది ఇంకొక ఎత్తు అయితే, అవేవి లేకుండా చేసే చారు అయితే ఇంకొక ఎత్తు. నేను ఈ చారుని రీసెంట్గా మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంది అసలు. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట.
అయితే ఇక్కడ నేను చికెన్ కోసం అని చెప్పేసి చికెన్ ఫ్రై చేస్తున్నాను. మ్యారినేట్ చేసుకుందాం అని చెప్పి ఫస్ట్గా అయితే నీట్గా కడుక్కునేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత మళ్ళీ దాన్ని మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. ఉప్పు పసుపు కారం అవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఫ్రై కూడా చాలా ఈజీగా టమాటా లేకుండా గుజ్జుగా ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి అయితే చూపించాను. కంపల్సరీ చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ అయితే, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. chicken curry కూడా అంత బాగా వచ్చింది. అయితే నేను ఫస్ట్గా అయితే చికెన్ అయితే మ్యారినేట్ చేసేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాను కడాయిలో. నేను ఎప్పుడు ఆ మందపాటి ఎప్పుడు చేసినా సరే మందంగా ఉండే కడాయిలో చేసుకుంటే మీకు చికెన్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. చికెన్ అనే కాదు, ఏ వెజిటేబుల్ అయినా సరే కడాయి మందంగా ఉంటే మీకు కుక్ అయ్యేది ఈవెన్గా కుక్ అయిపోతుంది, కరెక్ట్గా కుక్ అవుతుంది, ఎక్కడ పచ్చిదనం లేకుండా కుక్ అవుతుంది అనమాట. కడాయే కానీ కుక్కరే కానీ ఏదైనా సరే మందంగా ఉండేది తీసుకోండి, బాగుంటుంది. అయితే ఇక్కడ ఫస్ట్ అయితే నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయట్లేదు, ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఏమవుతుందంటే కడాయి మొత్తం మాడిపోయినట్లుగా అవుతుంది. అది ఫస్ట్ వేసినా లాస్ట్ వేసినా అలాగే అవుతుందిలేండి. కాకపోతే ఫస్ట్ వేసి ఇవి ఫ్రై అవ్వకుండా చేయడం ఎందుకని చెప్పి ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఆ తర్వాత చికెన్ అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం వాటర్ అంతా పోయి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు తిప్పుకుంటూనే ఉన్నాను అనమాట, అడుగంటకుండా తిప్పుకుంటూ ఉన్నాను. ఇక ఇదైతే ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టాను అనమాట. ఏమేమి పట్టానంటే అల్లం వెల్లుల్లిపాయి, అలాగే ధనియాలు, కొబ్బరి, ఇప్పుడు వేసిన పేస్ట్ అదే అనమాట. ధనియాలు, కొబ్బరి, ఒక యాలక్కాయ, ఒక చెక్క ముక్క, చిన్న చెక్క ముక్క ఉంటే వేసాను అనమాట. ఇక అంతే. కొబ్బరి ఉంటే కొబ్బరి, లేదంటే నువ్వులు ఉంటే నువ్వులు, ఏం వేసుకున్నా సరే మీకు మంచిగా గ్రేవీ వస్తుంది. నేను అలా తిప్పుతూనే ఉన్నాను, ఆ గ్రేవీ అంతా అలాగే ఉంది. అసలు ఆ గ్రేవీ ఎంత బాగుందంటే చెప్పలేనమాట మాటల్లో, అంత బాగుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా అనిపించింది, ఈ వీడియోలో రెసిపీ ఎలా అనిపించింది అని చెప్పి నాకైతే చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అయితే ఇది అయితే ఈవినింగ్ చేశాను, టమాటా చారు అయితే మార్నింగ్ చేసుకున్నాను. ఇక అది చారు కదా, మనకేమో నా పక్కన ఏమి లేకపోతే సైడ్ డిష్ తినబుద్ధి కాదనమాట. అందుకని చెప్పి మార్నింగ్ అయితే అరటికాయ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ చేసుకుంటున్నాను అనమాట. చికెన్ తిని కూడా చాలా రోజులు అయిపోతుంది, అవి ఇవి వస్తున్నాయి అని చెప్తున్నారు కదా, అందుకని చెప్పి తినక చాలా రోజులైంది. ఆ రోజే స్టార్ట్ చేసామన్నమాట తెచ్చుకోవడం. ఇక తెచ్చుకొని ఫ్రై చేసుకొని మంచిగా కుక్ చేసుకొని తిన్నామన్నమాట. అయితే ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక మా వాడికి కూడా హోంవర్క్ చేయించేస్తున్నాను, వాడికి రివిజన్ జరుగుతుందనమాట.
ప్రస్తుతానికి ఎగ్జామ్స్ అయితే ఏం జరగట్లేదు, రివిజన్ జరుగుతుంది. ఇక ఆ రివిజన్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను మా వాడిని. స్కూల్ వాళ్ళే ఇస్తున్నారు అన్నమాట, ఎగ్జామ్ పేపర్స్ లాగా, ఎగ్జామ్ పేపర్ లాగా ఇస్తున్నారు. అంటే నేను అనుకోవడం ఏంటంటే ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి వాళ్ళకి అలవాటు అవటం కోసం అని చెప్పి ఇస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే ఉంది, అది ఎగ్జామ్ పేపర్ లాగే ఉంది. అందుకని ఇక వంట అయిపోగానే మా వాడు పక్కకు వచ్చి చేసేస్తున్నాను అనమాట. అంతకుముందు వాళ్ళ డాడీ చెప్పారు, వాళ్ళ డాడీ మాట వినడండి. వాళ్ళ డాడీ అంటే చాలా గారాబం, గారాబం వల్ల సరిగ్గా చేయడని చెప్పి ఇక నేను వచ్చానమాట. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.